హలో అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే నేను కొన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ meeshoలో తీసుకున్నాను. అవన్నీ కూడా 250 రూపీస్ బిలో అనమాట. సో వాటిని రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా వచ్చాయి, ఏ కలర్స్ తీసుకున్నాను అనేది మొత్తం వీడియోలో చూసేద్దాం. శారీ కట్టుకున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడే థర్డ్ వారం వరలక్ష్మీదేవి పూజ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ చేసుకోవడం అవ్వలేదు, ఆఫీస్కి వెళ్ళిపోయాను. సో ఈవినింగ్ చేసుకున్నాను. సో అందుకని శారీలో వీడియో చేసేస్తున్నాను. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started. నేను వచ్చేసి 4 కలర్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. అన్నీ కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, డిజైన్స్ అన్నీ కూడా. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇది మొత్తం మనకి ఇట్లా సిల్వర్లో వచ్చింది. ఇది నాకు 250 రూపీస్కి అయితే వచ్చిందనమాట. ఓపెన్ చేసి చూపిద్దాం. మనకి ఇట్లా 2 సెపరేట్ క్లోత్స్లో వర్క్ ఇచ్చారు. లైక్ ఎలా అంటే ఒక దాంట్లో ఏమొచ్చి మనకి బ్యాక్ నెక్ వర్క్ ఇచ్చారు, చూసుకోవచ్చు. ఇంకో సైడ్ ఏమొచ్చి ఒక హ్యాండ్కి ఇచ్చారు. ఇంకో దాంట్లో ఏమొచ్చి ఒక షోల్డర్ వర్క్ ఇచ్చారు ఫ్రంట్ది, అండ్ ఇంకో హ్యాండ్కి అనమాట. అసలు డీటెయిలింగ్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తుందని చెప్పి. నాకు జస్ట్ 250 రూపీస్కి వచ్చింది ఇది. మనకి ఎలా అంటే మనకి ఇప్పుడు మనం మెషిన్ ఎంబ్రాయిడరీస్ చేయించుకుంటున్నాం కదా బయట 750 850 రూపీస్ ఇచ్చి, సేమ్ అదే అనమాట. విత్ మనకి హాఫ్ పట్టు మెటీరియల్తో వస్తుంది. చాలా బాగుంది కదా. ఇదేంటంటే సిల్వర్ వర్క్ అనేది రేర్గా ఉంటుంది, అందరూ సిల్వర్ వర్క్ చేయించుకోరు. సో మనకి చాలా డిఫరెంట్గా ఉంది కదా ఇది. మనకి బ్యాక్ సైడ్ వర్క్ వచ్చి దానిపైన ఇట్లా బుటాస్ టైప్లో వచ్చాయి. హ్యాండ్ వర్క్ కూడా చాలా బాగుంది. బాగుంటుంది సారీ వేసుకున్నాక చాలా బాగుంటుంది. వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. నేనైతే 100 out of 100 ఇస్తాను ఈ వర్క్కి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ సెకండ్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. ఇది కూడా మనకి వర్క్ అనేది 2 క్లోత్స్లో సెపరేట్గా ఇచ్చారు. సేమ్ ఒక దాంట్లో ఏమొచ్చి ఇట్లా బ్యాక్ వర్క్ అండ్ ఇక్కడ హ్యాండ్స్కి ఇలా వచ్చిందనమాట. బ్యాక్ వర్క్ చాలా బాగుంది. ఇట్లా మనకి ఏంటంటే బ్లాక్ విత్ గోల్డ్ కాంబినేషన్ ఏ సారీ పైకైనా మ్యాచ్ అయిపోతుంది. మ్యాక్సిమం ఈ సారీ ఈ ఒక్క బ్లౌజ్ అనేది చాలా వాటికి మ్యాచ్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు వర్క్ అనేది ఎంత బాగుందో.
నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది ఒక షోల్డర్కి, అండ్ సేమ్ ఇక్కడ ఒక హ్యాండ్కి ఇచ్చారనమాట. ఇది కూడా హాఫ్ ఫుట్. అసలు ఎంత బాగుందో చూడండి ఇట్లా పెట్టుకుంటే. మనకి ఏంటంటే క్లోత్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు కదా, 1 మీటర్ కన్నా ఎక్కువే ఉంటుంది నాకు తెలిసి. సో ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి అన్నమాట ఇలాంటివి. థర్డ్ వన్ వచ్చేసి ఇదనమాట. ఇదైతే నాకు ఫేవరెట్ అని చెప్పాలి, ఎందుకనంటే మనకి చాలా బాగా వచ్చింది వర్క్ అనేది, ఎంత బాగా వచ్చిందో ఇట్లా పెట్టుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా అనమాట. ఈ బ్యాక్ సైడ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది అన్ని బ్లౌజులతో కంపేర్ చేసుకుంటే. ఇక్కడ మనకి పీకాక్స్లా వచ్చాయి, చిన్న చిన్న గ్రీన్ కలర్ బుట్టాస్లా వచ్చాయి అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే చూసుకోవచ్చు. హ్యాండ్కి అసలు ఎంత హెవీ వర్క్ అయితే మీరు రేటింగ్ కూడా చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా 4.5 4.6 రేటింగ్ ఉన్నవే నేను తీసుకున్నాను. ఇది నాకు 249 రూపీస్కి ఎందుకో వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అనమాట. ఎంత బాగా వచ్చిందో, ఇట్లా మనకి ఇక్కడ వర్క్ వస్తుంది కదా ఇలా అనమాట. భలే ఉంది కదా వేసుకుంటే. అండ్ ఇది హ్యాండ్కి. లాస్ట్ వన్ కూడా మనకి 2 పీసెస్లోనే వచ్చింది. ఈ కలర్ చాలా బ్రైట్ అవుతుంది కదా, నాకు చాలా బాగా కనిపిస్తుంది కెమెరాలో. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. రిచ్గా ఉంది, అసలు ఎవరు నమ్మరు 250 రూపీస్కి ఎంత మంచి వచ్చాయా అని అడుగుతారనమాట. చూడండి ఎంత అంటే లైక్ ఇవి ఎలా అంటే 3/4 హ్యాండ్స్లా అయినా కుట్టించుకోవచ్చు, అంత పెద్దగా ఉంది వర్క్. పొడుగ్గా ఉన్న వాళ్ళకి పొట్టిగా ఉన్న వాళ్ళకి ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. హ్యాండ్స్ లావుగా ఉన్నా సన్నంగా ఉన్నా ఏం ప్రాబ్లం అవ్వదన్నమాట. ఎందుకంటే పెద్దగా ఇచ్చారు మనకి, 1.5 or 2 meters ఉంటుందేమో మేబీ. చాలా పెద్దగా ఉంది క్లాత్ అయితే. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ అనమాట, లైక్ మనకి షోల్డర్కి భలే కనిపిస్తుంది కలర్ మాత్రం. అండ్ హ్యాండ్కి వావ్ సూపర్ కదా, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. భలే ఏంటంటే బ్రైట్గా కనిపిస్తున్నాం ఎందుకో తెలీదు ఈ కలర్లో.
ఫైనల్లీ ఇవే అనమాట నేను తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్. చాలా బాగున్నాయి కదా. 250 రూపీస్కి రావడం అని అంటే, నేను నార్మల్గా బ్లౌజ్ అంటే ఏదో వస్తుందిలే బాగోదేమో అనుకున్నాను, కానీ హాఫ్ పట్టు మెటీరియల్లో ఇంత మంచి వర్క్ వచ్చిందంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. మీకు కూడా కావాలని అంటే నాకు కమెంట్ చేయండి, నేను లింక్స్ షేర్ చేస్తాను. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నా పాత వీడియోస్ కూడా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి, కొన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా నా వీడియోస్లో ఉన్నదనమాట. సో ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా ఎలాంటివి నా నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కమెంట్ చేస్తే నేను దాన్ని బట్టి వీడియోస్ చేస్తాను. సో ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.